Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. తమ్నెల్ చూసారు కదా, నేను బేగంబజార్ లో నైన్టీ నైన్ స్టోర్ కి వెళ్ళిన అనమాట, కొన్ని వస్తువులు కొనుక్కొని రావడానికి. నేను యూట్యూబ్ లో చాలా వీడియోస్ చూసాను ఆ నైన్టీ నైన్ స్టోర్ గురించి. బేగంబజార్ లో ఉందన్నమాట. దాంట్లో ఒక టెన్ ఐటమ్స్ ఇట్లా కొనుక్కుందాం అని చెప్పి వెళ్ళాను అనమాట. కొంచెం వీడియో కూడా రికార్డ్ చేశాను, ఎలా ఉంటుందో షాపు మీరు కొంచెం క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. నేను అక్కడ ఏమేమి కొన్నానో అవన్నీ ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను వీడియో తర్వాత. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే ఇది చూడండి, నేను యాక్చువల్గా చెప్పాలంటే వెళ్ళి చాలా డేస్ అయింది అనమాట. వీడియో షూట్ చేసి పెట్టుకున్నాను, నాకు తీయడానికి సరిపో టైం సెట్ అవ్వలేదు. సో అందుకని నేను అన్ని క్లీన్ చేసి సెట్ చేసుకున్నాను కూడా, గ్రాసరీస్ కూడా పెట్టేసుకున్నాను. చూడండి, ఈ మొత్తం నైన్టీ నైన్ అనమాట. త్రీ బాక్సెస్ వస్తాయి దీంట్లో. ఫస్ట్ అయితే ఇది చూడండి, ఫస్ట్ టూ సెలెక్ట్ చేసుకున్నాను కానీ ఎక్కువైపోతాయేమో అని చెప్పి ఒకటే తీసుకున్నాను బాక్స్. ఇది ఒకటి ఫస్ట్ వేసి పెట్టుకోవడానికి చాలా బాగుంది అనమాట. ఇవి గ్రాసరీస్ మనకి, నేను నా ముందు వీడియో చూడండి, కిచెన్ కిచెన్ క్లీనింగ్ వీడియో దాంట్లో ఉంటది అనమాట. ఇవన్నీ సదిరి పెట్టుకున్నాను. ఇది ఒకటి నైన్టీ నైన్ రూపీస్కి తీసుకున్నాను. ఇది కూడా నైన్టీ నైన్కి తీసుకున్నాను, చాలా బాగుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి తీసుకున్నాను. ఇదైతే ఇది తీసుకోవాలని అసలు థాట్ లేదు కానీ తీసుకున్నాను. నెక్స్ట్ మ్యాట్, మ్యాట్ అయితే తీసుకోవాలనుకుని అనుకున్నాను, తీసుకున్నాను మ్యాట్. ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్, బాగానే ఉంది, తీసుకోవచ్చు, పర్లేదు. మనం అక్కడ ఏదైనా వస్తువు అంటే చూసి తీసుకోవాలన్నమాట. కొన్ని అయితే నేను చెప్తాను, స్టీల్ దాంట్లో ఈ మ్యాట్స్ చూడడానికి చాలా బాగున్నాయి. టూ వచ్చినాయి, ఒకటి నేను ఆల్రెడీ డోర్ దగ్గర వేసాను అనమాట. టూ మ్యాట్స్ నైన్టీ నైన్కి వచ్చినాయి, చాలా బాగుంది ఇదైతే. ఇది బట్టల కోసం అని చెప్పి తీసుకున్నాను, ఇది కూడా నైన్టీ నైన్. నేను నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది, అది ఇట్లా అంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇది చాలా గట్టిగా ఉంది, ఎలాగానే ఫస్ట్ నాకు ఇదే కనిపించింది అక్కడ. ఇది ఇంకా టబ్బులు, ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవి రెండు టబ్బులు తీసుకున్నాను, చాలా గట్టిగా ఉన్నాయి. అక్కడే క్వాలిటీ నచ్చి రెండు తీసుకున్నాను, చాలా గట్టిగా ఉన్నాయి అందుకని మరి రెండు తీసుకున్నాను. ఒకటి నైన్టీ నైన్ రూపీస్. సో ఇప్పటికి ఎన్ని ఐటమ్స్ చూపించాను? One two three four five, ఇవి ఫైవ్ ఐటమ్స్. ఇది సిక్స్, గ్రాసరీస్ది సెవెన్, గుర్తుంచుకోండి. ఇవి వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న టీ షుగర్ కాఫీ సెట్ వెతికి వెతికి తీసుకున్నాను. నాకు అసలు అక్కడ దొరకట్లేదు. ఒక ఆంటీని అడిగాను అనమాట, అక్కడ ఉంటారు మనకి ఏదన్నా కావాలంటే వాళ్ళకి చెప్తే చూపిస్తారు అనమాట. ఒక్కొక్క సెక్షన్ లో ఒక్కొక్క లేడీస్ ఉంటారు, వాళ్ళని అడిగితే చూపిస్తారు. టీ కాఫీ షుగర్ సెట్ చాలా బాగా నచ్చింది నాకు, వెతికి మరీ అడిగి మరీ తీసుకున్నాను అనేసి. ప్రజెంట్ ఇది ట్రెండింగ్ లో ఉంది, నైంటీ నైన్ రూపీస్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ three glasses ninety nine rupees ఇవి కూడా. ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఇది. నెక్స్ట్ ఈ four spoons set ninety nine rupees. ఈ ఫోర్ ఫోర్ స్పూన్స్ ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. అంటే క్వాలిటీ కొంచెం చూసి తీసుకోవాలి, చాలా గట్టిగా ఉన్నాయన్నమాట, నచ్చినాయి నాకు. ఇలాంటి ప్లేట్స్ త్రీ తీసుకున్నాను, అంటే త్రీ వచ్చాయి నైంటీ నైన్ రూపీస్కి. ఇది ఒక సెట్ తీసుకున్నాను. ఇవి చిన్నవి కూడా త్రీ, ఇవి ఫోర్ వచ్చాయి, ఇవి త్రీ వచ్చాయి. ఇవి four ninety nine rupees separate separate set అనమాట. ఇవి వాడాను కాబట్టి మీకు శాంపుల్గా చూపిద్దామని తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను, కూరగాయలు కడుక్కోవడానికి కానీ ఏదైనా మనం బిర్యానీ రైస్ అవన్నీ చేసుకున్నప్పుడు వేస్తే వాటర్ వెళ్ళిపోతాయి కదా, అందుకని ఇది తీసుకున్నాను. నాన్ వెజ్ వాష్ చేసినప్పుడు వాటర్ వెళ్ళిపోవడానికి తీసుకున్నాను. ఇది నచ్చి తీసుకున్నాను, క్వాలిటీ బాగుంది ఇది గట్టిగా, అందుకే చూసి తీసుకున్నాను. పిల్లల స్నాక్స్ అన్ని దీంట్లో వేసి పెడుతున్నాను అనమాట ప్రస్తుతానికి. ఇది పిండి తడుపుకోవడానికి అలా అన్నట్లు నైంటీ నైన్కే బాగుందని చెప్పి తీసుకున్నాను. అంటే అక్కడ స్టీల్ సామాన్లు అయితే కొన్ని బాగాలేవు, మనం చూసి సెలెక్ట్ చేసి తీసుకోవాలి. గ్లాసెస్ అన్ని చాలా ఉన్నాయన్నమాట, వీడియోలో చూసారు కదా మీరు, చాలా ఉన్నాయి. ఆ చూసిన ప్రతి ఒక్కటి మనకు అవసరం అనిపిస్తే తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా నేను మా బాబు ఎండలో వెళ్ళాం కదా, బాబు ఏడుస్తున్నాడు అని చెప్పి చీదర చేస్తున్నాడు అని చెప్పి మా హస్బెండ్ తొందర, మా హస్బెండ్ అసలు షాపింగ్ అంటే నచ్చదు, చిరాకు పడతాడు. నేను అన్ని వెతుకుతుంటే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనేసి అని అన్నాడు. నెక్స్ట్ ఈ స్టూల్ కూడా అక్కడే తీసుకున్నాను, స్టూల్ కూడా చాలా బాగుంది, ఇది అనుకోకుండా అక్కడ చూసి సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ వెజిటేబుల్స్ జస్ట్ నైంటీ నైన్, నేను ఆన్లైన్లో చూస్తే త్రీ ఫిఫ్టీ కంటే అసలు తక్కువ లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది నేను సెట్ చేసుకున్నాను అనమాట, అన్ని ఫిట్ చేసి రాలేదు, నేను చేసుకున్నాను ఇది. నెక్స్ట్ ఇవి త్రీ టాయ్స్ తీసుకున్నాను. ఒకటి మా వాళ్ళు డబ్బాలో కలిపేసారు అనమాట, పాత టాయ్ టాయ్స్ లో, వాళ్ళ టాయ్స్ లో ఫిష్ లాగా ఉంటది, అవి ఒకటి నైన్టీ నైన్ రూపీస్. బాబు పాప కోసం అని మూడు తీసుకున్నాం, ఇవి ఈచ్ నైన్టీ నైన్ రూపీస్. ఇవి ఒకటి. ఇంకా నెక్స్ట్ మీకు ఈ రెగ్జిన్స్ చెప్పాను కదా, వీడియో తీసి నేను వెళ్ళి ఆల్రెడీ వన్ వీక్ పైన అవుతుందని రెగ్జిన్ సెల్ఫ్ లోకి కవర్స్ తీసుకున్నాను. మీకు శాంపుల్ చూపిద్దామని జస్ట్ కిచెన్ లో వేసాను ఇలాంటివి, అందుకే ఇట్లా కట్ చేశాను. చాలా బాగున్నాయి చూడండి, మనం ఏమైనా పడ్డా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మొత్తం సిక్స్ రోల్స్ తీసుకున్నాను, బ్రౌన్ కలర్ ఒకటి, సిల్వర్ కలర్ ఒకటి. బ్రౌన్ కలర్ ఏమో ఇక్కడ మా బెడ్రూమ్ లో సెల్ఫ్స్ కి వేసాను. ఇవి ఇదేమో కిచెన్లో వేసాను అనమాట. చాలా బాగుంది. ఇట్లా బాక్సెస్ కూడా ఏమి జారిపోకుండా గ్రిప్ మంచిగా ఉంది. ఏమైనా పడ్డా కూడా మనం క్లాత్ ఇట్లా డిప్ చేసి ఈ హోల్స్ హోల్స్ లాగా ఉందన్నమాట డిజైన్. దీనిలో డిప్ చేస్తే వాటర్ కూడా అవన్నీ వచ్చేస్తున్నాయి. చా వీటే సిక్స్ తీసుకున్నాను అనమాట. సిక్స్ సెట్ తీసుకున్నాను. ఫస్ట్ ఎయిట్ తీసుకున్నాను. ఎయిట్ తీసుకున్న తర్వాత ఇంకా వేరే ఐటమ్స్ తీసుకోవాలని చెప్పి క్యాన్సిల్ చేశాను. ఇంకా ఒక డస్ట్ బిన్ తీసుకున్నాను, చూసారు కదా వీడియోలో సెలెక్ట్ చేసుకున్నాను ఒక డస్ట్ బిన్. ఇంకా వాష్రూమ్ క్లీన్ చేసేటివి రెండు తీసుకున్నాను, బ్రషెస్. అవి తీసుకురాలేదు ఎందుకంటే వాడినా కదా అని చెప్పి అక్కడ పెట్టాను అనమాట డస్ట్ బిన్. ఇంకా అది అది డస్ట్ బిన్ అది ఇంకొక టాయ్ మిస్ అయింది ఇక్కడ, అంతే. మిగతా అన్ని ఉన్నాయి. Almost thirty twenty nine items తీసుకున్నాను. డస్ట్ బిన్ ఒక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్, మిగతా అన్ని నైంటీ నైన్ రూపీస్ నేను తీసుకున్నాయి అన్ని ప్రతి ఒక్కటి ఐటమ్ నైంటీ నైన్ రూపీసే. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఎట్లాగో ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేస్తున్నాను కాబట్టి ఇది కూడా చేద్దాము అన్న థాట్ తోటి చేశాను అనమాట. అందుకనే చూసారు కదా ఇవన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. షుగరు, కాఫీ అన్నీ సెట్ చేసుకున్నాను. ఇది షుగరు, దీంట్లోనేమో కాఫీ గట్టిగా అయిపోతుందని ప్యాకెట్లో పెట్టాను. సో వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది. మళ్ళీ అన్ని తెచ్చి దగ్గర పెట్టుకొని ప్రతి చేస్తున్నాను. త్రీ ఐటమ్స్ మిస్ అయినాయి అంతే. మీకైతే నచ్చిందని అనుకుంటున్న వీడియో. మీరు దానికైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే ఛాన్స్ లేదనమాట. మనకి ఏది కావాలని అక్కడ వెళ్ళి తీసుకోవాలి. చూసి అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అన్నిటికీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే వెళ్ళండి, విజిట్ చేయండి షాపు. బేగం బజార్లో సంతోష్ డాబా దగ్గర ఉందన్నమాట. నేను ఆ వీడియోస్ చూసి చూసి నాకు ఆయన ఆ షాప్ అతని వీడియోస్ చూసి చూసి నాకు అలవాటు అయిపోయింది అది. Santosh Dhaba Begumbazar ninety nine store అని చాలా చాలా వీడియోస్ చూసి సెర్చ్ చేసి ఆ స్టోర్కి వెళ్ళాను అనమాట. చాలా అంటే ఇంకా చూసిన ప్రతి మనకు అవసరం ఉంటుంది. చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. పిల్లలే కానీ డెకరేషన్వి కానీ కిచెన్కి సంబంధించిన చాలా ఐటమ్స్ ఉన్నాయి. మన పప్పులు అవన్నీ వేసుకున్నట్టయితే చాలా బాక్సెస్ ఉన్నాయి అక్కడ నైన్టీ నైన్వి. నేను ఒక్క డస్ట్బిన్ ఒకటి వన్ ఫిఫ్టీ తీసుకున్నాను. ఇంకా తక్కువ రేటు కూడా ఉంది, నాకు కొంచెం పెద్దది కావాలని అది ఒక్కటే వన్ ఫిఫ్టీ, మిగతా అన్ని నైన్టీ నైన్ అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. ఓకే మరి thank you thank you for watching this video. Items ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. బాయ్.